గణేషనమ గాయత్రి దేవ్య నమ మహా మాతా నమ మాతాపితృభ్యర్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అయితే కనుక పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ ముఖ్యంగా ఆదివారం రోజున భావన సప్తమి అయింది చాలా విశేషం ఎవరికైతే ఆరోగ్యం కావాలనుకుంటున్నారో కోరిన సమస్త కోరుకులు నెరవేరాలనుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఈ ఆదివారం రోజున సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకుంటే ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఆరోగ్యం కలుగుతుంది దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి అయితే ఈ సూర్యనారాయణ స్వామి వారి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్ అవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టుగా మీకు ఈ సూర్యనారాయణ స్వామి వారికి పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది ఆ వీడియోని నిర్వహం పెట్టుకుని వీడియో చూస్తూ మీరు చక్కగా యొక్క పూజ చేసుకోవడం వల్ల మీకు చాలా చాలా విశేషమో అని తెలియజేస్తూ రెండవది పదిహేడో తారీఖున ఏకాదశి బుధవారం రోజున కన్యా సంక్రాంతి వచ్చింది చాలా విశేషం దీన్ని సంక్రమ దినం అంటారు అది ఏకాదశితో కూడా వచ్చింది కాబట్టి ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మీకు ఎటువంటి కోరిక నెరవేరుతుంది కోటి రెట్లు ఫలితం దానికి సంబంధించినటువంటి సత్యనారాయణ స్వామర్తం వీడియో కూడా మీకు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఆ వీడియోను వినియోగించుకుని సత్యనారాయణ స్వామ్రతం కూడా ఇంట్లో మీకు పూజలు దొరకకపోయినా పూజ చేసుకోవాలో తెలియకపోయినా వీడియోని వినియోగించుకుని మీరు వ్రతం చేసుకోవచ్చు అలాగే మనకి ఇరవయో తారీఖున శనివారం రోజున మాస శివరాత్రి వచ్చింది ఇది కూడా చాలా విశేషం చాలా మంది ఇంట్లో శివుడికి అభిషేకం కానీ మారేడు దళాలతో పూజ కానీ లేకపోతే శివ పూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అలాంటి వారి గురించి శివ పూజ ఎలా చేసుకోవాలో లేదా అభిషేకం ఎలా చేసుకోవాలో దళాలతో పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్ అవ్వడం జరిగింది ఆ లింక్ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు చక్కగా శివ పూజ ఎలా చేసుకోవాలో ఇంట్లో వీడియోలు వస్తాయి అభిషేకానికి సంబంధించినవి మాస శివరాత్రి రోజున వీడియోలు చూస్తూ మీరు ఇంట్లో శివుడికి అభిషేకం కానీ పూజ కానీ చేసుకోవడం వల్ల కూడా మీకు శివానుగ్రహం కలిగి ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఎటువంటి గ్రహ దోషాలైన తొలుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోలు వినియోగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రాహదులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం అనుకూలమైన వాతావరణం కనపడటం లేదు ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి జాగ్రత్త ఎందుకంటే డబ్బులు విపరీతంగా ఖర్చైపోయే పరిస్థితి కనపడుతోంది అనవసరమైనటువంటి ఖర్చులు అనవసరమైన పెట్టుబడులు లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు తప్పుడు పెట్టుబడులు పెట్టడాలు పిల్లల వల్ల ఇంట్లో పెద్దల వల్ల స్నేహితుల వల్ల కావలసిన వాళ్ళ వల్ల మీరు ప్రేమించేటటువంటి వ్యక్తుల వల్ల కూడా మీకు ధన నష్టం బాగా కనపడుతుంది అంటే వాళ్ళ కోసం ఏదో ఒక రకంగా ఖర్చు పెట్టడం అనమాట చేత కొంచెం డబ్బుల విషయంలోనూ ఖర్చుల విషయంలో జాగ్రత్త అలాగే ఏదైనా గృహాలు కొనేటప్పుడు భూములు యంత్ర పరికరాలు వాహనాలు తీసుకోండి అనవసరంగా తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు చేసే పరిస్థితులు కనబడుతున్నాయి ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగాల్లో సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ధన నష్టము ఆర్థిక ఇబ్బందులు మెంటల్ టెన్షన్లు అలాగే మానసిక ఒత్తిడి కనపడుతుంది అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి జాగ్రత్త నిరుద్యోగులకు సరైన ఉద్యోగ అవకాశాలు కనబడటం లేదు కాబట్టి గట్టిగా ప్రయత్నాలు చేయాలి ఇక వివాహాది శుభకార్యాల విషయంలో కూడా చివరిదాకా వచ్చి ఇంకా అయిపోతుంది అయిపోతుందనుకున్న మళ్ళీ వెనక్కి వెళ్ళడం సాగడం ఏదో కారణంగా ఆటంకాలు రావడం జరిగే అవకాశం కనపడుతుంది ఇంకా సంతానం గురించి ట్రీట్మెంట్ వారు కొంచెం ఇబ్బందులు కొంచెం మధ్య మధ్యలో మిస్కారిల్ లాంటి అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఒక్కసారి జాతకం కూడా పరిశీలన చేయించుకోండి ఇంకా ప్రేమికుల మధ్య అనవసరమైన గొడవలు మధ్యవర్తుల వల్ల విడిపోవడాలు ఎవరో ఒకరు అనుమాన ఆలోచనలు మీకు రేకెత్తించడాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ఒకళ్ళొకొకరు మాట్లాడుకుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు పెరిగిపోవడాలు మెంటల్ స్ట్రెస్ పెరిగిపోవడాలు తరక్తి ఆలోచనలు కనపడుతున్నాయి కాబట్టి సమయానికి తినండి సమయానికి పడుకోండి సెల్ ఫోన్లను దూరంగా పెట్టండి రాత్రి సమయంలో రాజకీయ నాయకులకి ప్రత్యర్థులతో ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి కాబట్టి కొంచెం ఆచితూచి వ్యవహరించాలి సినిమా టీవీ మీడియా రంగాల వారికి అనవసరమైన ప్రాజెక్టులను ఎంచుకోవడం వల్ల తప్పుడు వ్యక్తుల్ని నమ్మడం వల్ల మీ యొక్క విజయం మీ యొక్క అపజయాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త భారీ వ్యాపార్తల మధ్య కూడా ఇంట్లో సమస్యల వల్ల ఇద్దరికీ చికాకులు మనస్పర్ధలు కొత్త కొంతమంది వ్యక్తుల వల్ల మీకు ఇబ్బందులు గురి గురయ్యే అవకాశాలు గొడవలు కనపడతాయి జాగ్రత్త అయితే మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం ఈ వారు కొంచెం మీకు ప్రగక్తిని కలగజేస్తుంది పెట్టుబడుల తగ్గ లాభాలు లేకపోవడము వ్యాపారంలో నష్టాలు రావడము రుణాలు ఇవ్వడం వల్ల నష్టపోవడాలు రుణాలు తీసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు లేదా రుణాలు తీర్చలేని పరిస్థితులు కనపడుతున్నాయి జాగ్రత్త ముఖ్యంగా స్త్రీ పురుష వ్యామోహాలకు దూరంగా ఉండండి ముఖ్యంగా పురుషులు పరపురుష స్త్రీ వ్యామోహాలకు దూరంగా ఉండండి వ్యవాహత సంబంధాలకు దూరంగా ఉండండి అలాగే కష్టపడకుండా డబ్బులు రావాలనుకునే బెట్టింగ్లు స్కాములు డబ్బులు పెడితే ఎక్కువ నష్టపోతారు వాటికి దూరంగా ఉండాలి ముఖ్యంగా షేర్లోనూ ట్రేడింగ్లోనూ డబ్బులు పెట్టడం ఇన్వెస్ట్మెంట్లు చేయడం కూడా మీకు పెద్దగా కలిసి వచ్చేలా కనపట్టలేదు కాబట్టి వాటికి కూడా దూరంగా ఉండడమే ముఖ్య సూచన ఇక ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగి ఉద్యోగస్తులకి కొన్ని రకాల ఇబ్బందులతో పాటుగా కొన్ని రకాల బిజినెస్ దాడుల ప్రభావం బాగా కనపడుతుంది జాగ్రత్త కొంతమందికి ఉద్యోగ నష్టాలు ఇబ్బందులు కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇంకా నోరు జారడం వల్ల కానీ మాట జారడం వల్ల కానీ అనవసరమైన వివాదాలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు చేసే చోట వ్యాపారాలు చేసే చోట గృహంలోనూ ఇరుగు పొరుగు వారితో అన్ని చోట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి ఇక శారీరక కోరికలు పెరిగిపోతాయి అనవసరమైనటువంటి తాపత్రయాలు పెంచుకునే ప్రయత్నాలు చేస్తారని చెప్పచ్చు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం వేధించే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త అలాగే మిమ్మల్ని ప్రేమించేటటువంటి వారి పట్ల అభిమానించేటటువంటి వారి పట్ల కోపగించుకునే పెంచుకునే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి అలాంటి వారి యందు కోప ఆవేశాలు తగ్గించుకునే ప్రయత్నం చేయండి చెడు స్నేహితుల వల్ల కూడా మీరు పాడయ్యే అవకాశం కనపడుతుంది కాబట్టి వ్యసన పనులకి చెడు స్నేహితులకి సలహాలు ఇచ్చేటటువంటి వారికి మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అలాగే అనవసరమైనటువంటి పనులు చేయడం కానీ టైం వేస్ట్ చేయడం కానీ మంచిది కాదు అలాగే నిద్ర విషయంలోనూ ఆహార విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ఇంకా విద్యార్థులు విద్యార్థులకి ప్రేమ వ్యవహారాలు కానీ ఫోన్ వ్యామోహాలు కానీ ఆట పాటలు కానీ లేదా తప్పుడు పరమైనటువంటి వ్యక్తులతో సంభాషించడానికి వల్ల కానీ మీ చదువు పడే అవకాశం ఉంది జాగ్రత్త అనుకున్న సరైన ఏకాగ్రత లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇంకా ఉద్యోగని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయంలో మీరు చాలా కష్టపడతారు కానీ సరైన ఎదుగుదల గురుతు కనపడవడం వల్ల అశాంతి కనపడుతుంది ఉద్యోగ ఇబ్బందులు కనపడుతున్నాయి ఉద్యోగాలు పోయే ప్రభావాలు కూడా కొంచెం చోట్ల కనపడుతున్నాయి స్త్రీలు కూడా ప్రేమ వ్యవహారాలు మానసిక అశాంతి కుటుంబంలో చికాకులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి కొత్త పరిచయాల వల్ల కొంతమంది వ్యక్తుల పరిచయాల వల్ల కూడా మీకు ఇబ్బందుల తరత్తే పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్త వ్యాపారస్తుల వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి అలాగే అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టడం కానీ లేదా సొంత నిర్ణయాలు తీసుకోవడం కానీ కొత్త నిర్ణయాలు తీసుకోవడం కానీ మంచిది కాదు ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోండి ఆచితూచి వ్యవహరించండి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉండే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పిఠలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ change i rakanga పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకళలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఎరుకుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ ఉండడము లేకపోతే ఏదో భూతప్రాద పిశాచాది గారులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు చేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్న కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా లోకాసమస్తా సుఖినో స్వస్తే